ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనం తణుకులో ఉన్నటువంటి విక్టరీ బజార్కి అయితే వచ్చాం అనమాట. ఈ విక్టరీ బజార్ వచ్చేసి మనకి తణుకు స్టేషన్ రోడ్లో అయితే ఉంటుంది. కిరాణా సరుకులు క్వాలిటీ విషయంలో విక్టరీ బజార్కి పెట్టింది పేరు. ఇక్కడ కిరాణా సరుకులు వచ్చేసి మంచి క్వాలిటీ మరియు హైజీన్ గా మరియు తక్కువ రేట్లో ఉంటాయి. మీ ఇంటికి కావాల్సిన ప్రతి కిరాణా సరుకు కూడా ఇక్కడ లభిస్తుంది. ఆల్సో కూల్ డ్రింక్స్ కూడా లభిస్తాయి అనమాట. గిఫ్ట్ ఆర్టికల్స్ కి విక్టరీ బజార్ కూడా పెట్టింది పేరు. ఇక్కడ వచ్చేసి మంచి మంచి గిఫ్ట్స్ అనేవి కూడా లభిస్తూ ఉంటాయి. మీకు ఏ అకేషన్ కి ఏ గిఫ్ట్ కావాలో మీ అభిరుచికి తగిన విధంగా ఇక్కడ గిఫ్ట్స్ అనేవి లభిస్తాయి అనమాట. అండ్ 20%, 60% డిస్కౌంట్ రేంజ్ లో అయితే అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా ఉమెన్స్ కి సంబంధించి fancy item, cosmetics and beauty products కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయి. మీ ఇంట్లోకి కావాల్సిన కుక్కర్లు, గ్యాస్ స్టవ్లు, ఎలక్ట్రిక్ స్టవ్స్, ఇలా రకరకాల కిచెన్ వేర్ ఐటమ్స్ కూడా అన్ని కూడా లభిస్తాయి. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి కిడ్స్ కి సంబంధించి మంచి మంచి టాయ్స్ కూడా లభిస్తాయి. ముఖ్యంగా teddy bears, toy cycles and Barbie బొమ్మలు, చిన్న చిన్న కార్స్ మంచి ఆఫర్స్ లో లభిస్తాయి అన్నమాట. ఇలా ఒకటేమిటి, A to Z items మీద మంచి మంచి ఆఫర్స్ అన్ని కూడా మన విక్టరీ బజార్లో ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం, ఇక్కడున్న ఆఫర్స్ గురించి మొత్తం తెలుసుకుందాం.
Welcome to విక్టరి బజార్స్. మన విక్టరి బజార్స్ తణుకు స్టేషన్ రోడ్లో ఉన్నటువంటి శ్రీ సమాజం బిల్డింగ్లో ఉంది. విక్టరీ బజార్స్లో plastic gift items, stationery, fancy, jewellery ఇలా రకరకాల ఐటమ్స్ అన్నీ మనకి దొరుకుతాయి. అలాగే కిడ్స్కి సపరేట్గా టాయ్స్ అన్నీ కూడా చాలా బాగా దొరుకుతాయి. గిఫ్ట్ ఆర్టికల్స్ వీటికి 20% నుంచి 50% వరకు ఆఫర్స్ ఉన్నాయి. అట్లాగే కింద గ్రోసరీస్కి వచ్చేసరికి ఇందులో కూడా 5% నుంచి 50% వరకు ఆఫర్స్ ఉన్నటువంటి ఐటమ్స్ మనకి చాలా దొరుకుతాయి. మరి ప్రత్యేకమైనటువంటి ఆఫర్ ఏమిటంటే 1000 రూపాయలు దాటినటువంటి ఏ కస్టమర్కైనా సరే కూడా ఫ్రీ హోమ్ డెలివరీ అనేది ఉంది. మీరు మా స్టోర్లో వాట్సాప్ ద్వారా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. వాట్సాప్ ద్వారా తీసుకున్నటువంటి ఐటమ్స్ కూడా ఫ్రీ హోమ్ డెలివరీ చేయబడును. సొడెక్సో కార్డ్ యాక్సెప్ట్ చేయబడును.
Welcome to Victory Bazaar Tanuku. మా దగ్గర గిఫ్ట్ ఆర్టికల్స్ అవి వచ్చేసి 99 రూపీస్ కానీ స్టార్టింగ్ ఉంటాయండి. ఇలా photo frames plus teddy bears అవన్నీ కూడా మా దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. అలాగే బర్త్డే ఐటమ్స్ కూడా మా దగ్గర అవైలబిలిటీ ఉంటాయండి. అలాగే పిల్లలకి కిడ్స్ సంబంధించిన ఐటమ్స్ అవన్నీ కూడా మనకి లో కాస్ట్లోనూ తక్కువ రేట్లోనే ఉంటాయి. మార్కెట్ కంటే మీకు తక్కువలోనే ఉంటుంది.
నమస్తే కస్టమర్స్, మన విక్టరీ బజార్లో అన్ని ఐటమ్స్, కిరాణా ఐటమ్స్ అన్నీ కూడా మంచి క్వాలిటీ తోటి వస్తాయి. ప్రతిదీ కూడా హైజెనిక్ క్వాలిటీ అండ్ ప్యాకింగ్ కూడా చాలా బాగుంటుంది.
ఫోటో ఫ్రేమ్స్ వచ్చేసి మా దగ్గర 400 కాడ నుంచి 3000 వరకు ఉంటాయండి. వేరియేషన్స్ కూడా ఉంటాయి. అలాగే మీకు మ్యారేజెస్కి, గృహప్రవేశాలకి వాటికి గిఫ్ట్ ఐటమ్స్ అయితే ఇవ్వండి. మీకు గిఫ్ట్ ఐటమ్స్ వచ్చి 70 రూపీస్ కాడ నుంచి ఉంటాయండి. అలాగే మన స్టోర్లో jewellery items, nail polishes, ear rings, bangles, lipsticks, ladies pouches, makeup kits,
మనకి డ్రై ఫ్రూట్స్తో పాటు డేట్స్ కూడా చాలా అవైలబిలిటీగా ఉన్నాయి. అన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి ఇందులో మనకి. మన విక్టరీ డేట్స్ ఉన్నాయి, తర్వాత రాయల్ జహైదీ డేట్స్ ఉన్నాయి, lion desert king dates, lion క్యూయానో dates, lion Arabian dates, ఇలా రకరకాల క్వాలిటీస్ మంచివి ఉన్నాయి. మనకి డేట్స్ కూడా చాలా బాగా దొరుకుతాయి. మన విక్టరీ బజార్లో మనం ఇప్పుడు స్పైసెస్ సెక్షన్లో చూసుకున్నట్లయితే అన్ని రకాల మసాలాస్ ఇక్కడ మనకి అవైలబిలిటీగా ఉన్నాయి. Chicken masalas, tandoori masalas and chaat masalas, garam masalas, panipuri masalas and panipuri kits కూడా మనకి అవైలబిలిటీగా ఉన్నాయి ఫ్యామిలీ ప్యాక్స్ తోటి. వీటితో పాటు బిర్యానీ మసాలాస్, తర్వాత మనకి ఇప్పుడు పచ్చళ్ళ సీజన్ కాబట్టి పచ్చళ్ళకి కావాల్సినటువంటి అన్ని రకాల కారాలు కూడా మనకి అందుబాటులో ఉన్నాయి.
మీకు ఫంక్షన్స్కి, మ్యారేజెస్కి వాటికి కావాల్సిన గిఫ్ట్ ఐటమ్స్ ఇవి కూడా 500 కాడ నుంచి ఉంటాయండి, 10,000 వరకు. 400 కాడ నుంచి 1000 వరకు ఉంటాయి. ఫ్లవర్ వాజెస్ మీకు, అలాగే ఫోటో ఫ్రేమ్స్ కూడా మీకు 500 కాడ నుంచి 2000 వరకు ఉంటాయండి. ఇవి పిల్లల టాయ్స్ అండి. ఇవి 50 రూపీస్ కాడ నుంచి స్టార్టింగ్ అండి. మీకు 500 కాడ నుంచి 3000 వరకు ఉంటాయండి. మన దగ్గర బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి. అలాగే 25 రూపీస్ కాడ నుంచి 150 వరకు ఉంటాయండి. ఇవి కూడా మీకు వచ్చి 75 రూపీస్ పడతాయండి. ఇవి వచ్చి మీకు 100 రూపీస్ పడతాయి. అదేవిధంగా ప్లాస్టిక్ కంటైనర్స్ ఉన్నాయండి. Plastic containers 3 pieces sets 99 రూపీస్వి, 139 రూపీస్వి, single piece containers variations అయితే చాలా ఉన్నాయండి మా దగ్గర. Milton hot boxes 3 pieces sets, lunch boxes, Borosil lunch boxes, అలాగే పీజియన్ లంచ్ బాక్సెస్, అన్ని కంపెనీలకు సంబంధించిన లంచ్ బాక్సెస్ అవైలబుల్గా దొరుకుతాయండి మీకు.
విక్టరీ బజార్ నందు పీజియన్ వారి కాంబో సెట్స్ రన్ అవుతున్నాయండి.
Steel hot box set plus chopper, steel rice cooker, idli rice cooker. అలాగే కిచెన్ ఐటమ్స్లో మీకు తవా సెట్ వస్తుంది. దాంతోపాటు కుక్కర్ కూడా అవైలబుల్గా ఉంది. ఇది కూడా 2024 పడుతుంది.
పీజియన్ కాంబో నందు kettle plus electrical rice cooker కేవలం 2024 రూపాయలకే లభిస్తుందండి. అలాగే ప్లస్ మన పీజియన్ వారి సెలబ్రేషన్ 5 పీస్ గిఫ్ట్ సెట్ 2024 రూపాయలకే లభిస్తుంది. పీజియన్ వారి 2024 ఆఫర్లో భాగంగా induction stove plus Pigeon cooker కూడా లభిస్తుంది సార్. 2024 రూపాయలకి లభిస్తుంది.
దగ్గర పీజియన్ 4 బర్నర్ 7300, 4300కి వస్తుంది.
పీజియన్ 3 బర్నర్ 6,499 రూపాయలు ఉన్నది. మన దగ్గర 3,399 రూపాయలకి వస్తుంది. ప్లాస్టిక్ ఐటమ్ ఇవి కూడా 99 రేంజ్ కానీ స్టార్ట్ అవుతుంది. మీ ఇంటి దగ్గర జరిగే శుభకార్యాలకు బల్క్లో కూడా మనం సప్లై చేస్తామండి. అలాగే మన దగ్గర స్టీల్ ఐటమ్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయండి. అలాగే మన దగ్గర ప్లాస్టిక్ బాటిల్స్ అవి కూడా అవైలబిలిటీ ఉంటాయి. స్టార్టింగ్ అట్ 22 నుంచి ఉంటుందండి. రేంజ్ ఆఫ్ ప్రొడక్ట్ ఉంటుంది. అలాగే లంచ్ బాక్సెస్ కూడా మన దగ్గర ప్లాస్టిక్లో అవైలబిలిటీలో ఉంటాయి. మన దగ్గర గ్లాస్ వేరియంట్స్ కూడా అవైలబిలిటీ ఉంటుందండి. అలా డిఫరెంట్ మోడల్స్ అనేవి మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. మన దగ్గర different type of cup sets కూడా అవైలబిలిటీ ఉంటాయి. సో ఇది మినిమం 20% ఆఫర్ కానీ స్టార్ట్ అవుతుంది. మన దగ్గర cup sets, cup and saucer items, ఇంకా ఇలా డిఫరెంట్ మోడల్స్ అనేవి మన దగ్గర వైడ్ రేంజ్ ఆఫ్ మోడల్స్ అనేవి మన దగ్గర ఉంటాయి.
మన వద్ద కిరాణా లూజ్ ఐటమ్స్ అన్నీ దొరకబడును. పంచదార, బాస్మతి బియ్యం, కందిపప్పు, చాయగుళ్ళు, మినపప్పు, ఇడ్లీ రవ్వ, చనాదాల్, పెసలు ఇక్కడ అన్నీ మనకు కూడా హైజెనిక్గా దొరకబడును. అదేవిధంగా మన దగ్గర ఇప్పుడు రైస్ ఐటమ్ కూడా ఉంటుంది. 777 RK Bell, Sri Bell, chocolate Bell, 5 kgs 10 kgs కూడా బ్యాగ్స్ ఉంటాయండి. అదేవిధంగా ఇక్కడ మనకి అన్ని కూల్ డ్రింక్స్ దొరుకుతాయండి. Thums Up, Limca, Fanta, Sprite, Coca Cola, 7 Up, Mirinda, Pepsi.
ఇది 50% ఆఫర్ పడుతుందండి. అలాగే టాటా అగ్ని 140 రూపీస్ ఎంఆర్పి, ఇది 70 రూపీస్కి వస్తుంది. అలాగే మన దగ్గర RRR మూలికా సోప్స్ అని చెప్పేసి ఇవి కూడా 50% ఆఫర్ నడుస్తుందండి. ఎన్సెంటర్ రొమాంటిక్ లాల్క్ ఇది కూడా 50% ఆఫర్ నడుస్తుందండి మన.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మన విక్టరీ బజార్ యొక్క ఆఫర్స్ అన్నీ కూడా. ఈ ఆఫర్స్ అన్నీ కూడా మీరు కూడా పొందాలంటే మాత్రం తప్పకుండా విక్టరీ బజార్లో షాపింగ్ చేయండి. Thank you.